హలో ఫ్రెండ్స్, మొదటి వీడియోలో తన తండ్రి యయాతి కోరికను నిరాకరించి యాదవ్ వంశానికి శాపాన్ని ఎలా తెచ్చిపెట్టాడో తెలుసుకున్నాం. అయితే యయాతికి యదు ఒక్కడే కుమారుడు కాదు, ఆయనకింకా నలుగురు కుమారులు ఉన్నారు. వారిలో తుర్వసువు కూడా ఒకరు. యదువు మాదిరిగానే తుర్వసువు కూడా తన తండ్రి కోరికను నిరాకరించాడు. వ్యాస మహాభారతం ప్రకారం ఈ నిరాకరణ వల్ల తుర్వసువు వంశం పూర్తిగా ఎలా అంతరించిపోయిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. యయాతి మహారాజు తన యవ్వనాన్ని పొందేందుకు తన కుమారులను ఒకరి తరువాత ఒకరు అడిగాడు. యదువు నిరాకరణ తరువాత యయాతి తన యవ్వనాన్ని స్వీకరించమని తుర్వసువును కోరారు. అయితే తుర్వసువు కూడా ముసలితనం యొక్క బాధలను చూసి భయపడి ఈ భారాన్ని మోయలేనని వినయంగానే తన తండ్రికి నివేదించాడు. తన కుమారుల నిరాకరణతో ఆగ్రహించిన యయాతి, నువ్వు నా కోరికను నిరాకరించావు కాబట్టి నీ వంశంలో పుట్టినవారు ఎప్పటికీ గొప్ప చక్రవర్తులు కాలేరు. నీ వారసులు క్రూరమైన అనాగరిక జాతులైన కిరాతకులకు రాజులవుతారు. వారు ధర్మాన్ని తెలుసుకోలేరు అని శపించారు. ఈ శాపం వల్ల తుర్వసువు వంశం గొప్ప రాజ్యాలను కోల్పోయి అనాగరిక జాతులలో కలిసిపోయిందని వ్యాస మహాభారతం చెబుతుంది.